Border Gavaskar trophy టీమిండియాను రెండు రకాలుగా బాధించింది. ఈ సిరీస్ను కోల్పోయిన భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్కు కూడా దూరమైంది. ఇక ఈ సిరీస్ మధ్యలోనే team India star spinner Ravichandran Ashwin అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. భారత్ ఓటమికి పేలవ ప్రదర్శన కారణంగా చెప్పుకోవచ్చు. సీనియర్ ఆటగాళ్లు రోహిత్, కోహ్లీ తీవ్రంగా నిరాశపరిచారు. బౌలింగ్లో బుమ్రా ఒక్కడే ఆస్ట్రేలియాపై పోరాడాడు. సిరాజ్ రాణించినప్పటికీ కీలక సమయంలో చేతులెత్తేయడం భారత్ను దెబ్బతీసింది. ఇది పక్కన పెడితే సిరీస్ మధ్యలో అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. అశ్విన్ నిర్ణయంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేశారు. ముఖ్యంగా అశ్విన్ తండ్రి రవిచంద్రన్ జట్టు మేనేజ్మెంట్పై విరుచుకుపడ్డాడు. తన కొడుకుని బెంచ్పై కూర్చోబెట్టడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించాడు. తాజాగా అశ్విన్ రిటైర్మెంట్ మీద ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ బ్రాడ్ హాడిన్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. అశ్విన్ రిటైర్మెంట్పై హడిన్ విల్లో టాక్ పోడ్కాస్ట్లో పలు విషయాలను పంచుకున్నాడు. అశ్విన్ సిరీస్ మధ్యలో రిటైర్ కావడం తమాషాగా అనిపించిందని చెప్పాడు. మూడో టెస్ట్కి అశ్విన్ సెలెక్ట్ కానందుకు బాధగా ఉందని చెప్పాడు. అశ్విన్ని ఎప్పుడూ నెంబర్ 1 స్పిన్నర్గా చూస్తారని పేర్కొన్నాడు. టెస్టుల్లో అతని రికార్డు అద్భుతంగా ఉందని, అయితే మూడో టెస్ట్లో అశ్విన్ను బెంచ్ మీద కూర్చోబెట్టడం సాధారణ విషయం కాదన్నాడు. ప్రతిభ ఉన్న సీనియర్ ఆటగాడిని బెంచ్ మీద ఉంచడంతోనే అశ్విన్ తీవ్రంగా నిరాశ చెందాడని బ్రాడ్ చెప్పాడు. అశ్విన్ రిటైర్మెంట్ గురించి అభిమానులకు తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నట్లు బ్రాడ్ అభిప్రాయపడ్డాడు. బ్రాడ్ హాడిన్ చేసిన ఈ కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. బ్రాడ్ వీడియోకి సోషల్ మీడియాలో అశ్విన్ ఫ్యాన్స్ స్పందిస్తున్నారు. తన రిటైర్మెంట్ వెనుక ఏదో కుట్ర ఉందంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఏదేమైనా ముగిసిన అధ్యాయాన్ని బ్రాడ్ మళ్లీ తెరపైకి తీసుకురావడంతో ఈ టాపిక్ కాస్త హాట్ హాట్గా నడుస్తోంది. ఇక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ఎంపికైన రవిచంద్రన్ అశ్విన్ అడిలైడ్లో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో ఆడాడు. పెర్త్ టెస్ట్ తర్వాత వాషింగ్టన్ సుందర్ స్థానంలో అడిలైడ్ టెస్ట్లో ఆడాడు. అయితే మూడో టెస్ట్లో అశ్విన్ స్థానంలో మేనేజ్మెంట్ రవీంద్ర జడేజాకు అవకాశం కల్పించింది. ఇది అశ్విన్ని తీవ్రంగా బాధపెట్టింది. దీంతో అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు.